మార్కెట్ ధరలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం మెనూ ఛార్జీలు పెంచాలని తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం జరిగింది. అనంతరం ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి టేకుమల్ల సమ్మయ్య మాట్లాడుతూ ప్రభుత్వము పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలని, కోడిగుడ్లకు ప్రభుత్వం ఐదు రూపాయలు ఇవ్వడం సరైంది కాదని, ఈరోజు మార్కెట్లో ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు ప్రతి కోడిగుడ్డు ధర పెరిగిందని, దీనికి అనుగుణంగా పేపర్ రేటు ధర ఇవ్వాలని, అలాగే ప్రభుత్వమే కోడిగుడ్ల సప్లై నిత్యావసర వస్తువులను అంగన్వాడీ కేంద్రాలకు ఎలా సరఫరా చేస్తుందో మధ్యాహ్న భోజన పథకానికి సరఫరా చేయాలని, దీనితో పాటు మెనూ ఛార్జీలు ప్రతి విద్యార్థికి ఇరవై ఐదు రూపాయలు చెల్లించాలని, మధ్యాహ్న భోజన కార్మికులకు గుర్తింపు కార్డులు ఇచ్చి వీరిని తొలగించకుండా జీవో విడుదల చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పదివేల రూపాయలు వేతనం చెల్లిస్తామని చెప్పిన మాటలను అమలు చేయాలని, వంట సందర్భంలో కార్మికులకు ప్రమాదాలు జరిగితే ప్రమాద బీమా సౌకర్యం కల్పించి వంట వండి పిల్లలకు పెట్టిన సరుకుల డబ్బులు పెండింగ్ బకాయిలు ఆరు నెలల నుంచి ఇవ్వలేదు, పెండింగ్ బకాయిల డబ్బులను వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు కటికరెడ్డి బుచ్చన్న యాదవ్, మధ్యాహ్న భోజన పథకం జిల్లా అధ్యక్షులు బొజ్జ సాయిలు, ప్రధాన కార్యదర్శి కె రజిత, జిల్లా నాయకులు దేవక్క, సరోజన, ఎం లక్ష్మి, కె సత్యమ్మ, రేణుక, హలియా, సాహినా, నాగవ, పద్మ, మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు ధర్నా చేయడం జరిగింది. అందులో భాగంగానే karimnagar జిల్లాలో కూడా ధర్నా చేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో పెండింగ్ బకాయిలు పెట్టినటువంటి సరుకుల బకాయిలను వెంటనే చెల్లించాలని, అట్లాగే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఈరోజు విద్యార్థుల మెనూ ఛార్జీ ఇరవై ఐదు రూపాయలు పెంచాలని, ఏదైతే ప్రభుత్వం జావా రావి జావా పెట్టాలనేది దానికి అందినందుకు ఇవ్వాలనేది, అట్లాగే కోడిగుడ్ల ధరలు రోజువారీగా మార్కెట్ ధరలకు అనుగుణంగా కోడిగుడ్ల ధరలను ఇవ్వాలనేది, మొత్తంగా అట్లాగే ఏదైతే ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్న భోజన కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పదివేల రూపాయలు ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, వెంటనే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్నది.
కలెక్టర్ ఆఫీస్లో ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మాకు మేనిఫెస్టోలో పదివేల జీతన జీతం ఇస్తామని చెప్పి అన్నారు. ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ లేదు. వన్ ఇయర్ అయిపోయినప్పటికీ ఇంప్లిమెంటేషన్ లేదు కాబట్టి మాకు సమాన పనికి సమాన వేతనము, అదేవిధంగా మార్కెట్ ధరలకు అనుగుణంగా మాకు కోడిగుడ్డు రేటు, సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలని చెప్పి మేము అనేక సార్లు ధర్నా చేసినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయినప్పటికీ ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో ముందు ధర్నా చేస్తున్నాము.
ఎనిమిది వం ఎనిమిది రూపాయలు. భద్రత లేదు.